అండి.
నమస్తే అండి.
మీరైతే చిన్న పిల్లలకి కూడా అర్థమైనట్టు చాలా బాగా చెప్తున్నారండి.
ఓకే అండి, thanks అండి.
class అయితే సూపర్ అండి. మీరు చిన్న పిల్లలకి కూడా అర్థమైనట్టు బాగా చెప్తున్నారండి. ప్రతి ఆ మీరు తీసుకునే అమౌంట్ కి మాకు ఇంత సబ్జెక్ట్ కూడా చాలా ఇచ్చారండి. చాలా చాలా నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంత తక్కువ అమౌంట్ కి ఇంత సబ్జెక్ట్ కూడా ఎవరు ఇవ్వరండి. అంత బాగా చెప్పారండి మీరు. నాకు చాలా హ్యాపీగా ఉందండి. మీరు తీసుకున్న అమౌంట్ కి మీరు చాలా ఎక్కువ సబ్జెక్ట్ ఇచ్చారండి మాకు. చాలా చాలా thanks అండి. మీరు చెప్పింది ప్రతిదీ మేము ఫాలో అయితే మాత్రం మాకు అన్నిట్లో సక్సెస్ అయినండి. మేము ఫాలో అవ్వాలండి, అవన్నీ మేము చెయ్యాలండి. చేస్తూ చాలా బాగా చెప్పారండి. చిన్న పిల్లలకి కూడా అర్థమైనట్టు చెప్పారండి. నాకు చాలా హ్యాపీగా ఉందండి. మీరు నాకైతే స్విచ్ వర్డ్లు, తర్వాత ఎలా చేయాలో టెక్నిక్లు, తర్వాత అన్ని జ- చాలా చాలా ప్రతిదీ షుగర్ టెక్నిక్, సాల్ట్ టెక్నిక్ ప్రతిదీనండి. మీరు చెప్పేది మేము ఫాలో అవ్వాలండి. స్టక్ మనకి తర్వాత ప్రతిదీ ఏ- ఏ బంధాలు ఎలా ఉండాలి, ఎవరితోటి ఎలా ఉండాలి, మీ అన్ని పాజిటివ్ గా ఉండవలసినట్టు మేము ఇప్పుడు మీ దగ్గర నేర్చుకున్నామండి. చాలా బాగుందండి సబ్జెక్ట్, చాలా బాగా చెప్పారండి.
ఓకే అండి, thank you.
నాకైతే చాలా బాగా అర్థమైంది.